Hi friends, welcome to Raj Farms. నేను రాజేశ్వర రెడ్డి. ఇక్కడ కనబడుతున్న డేగ పుంజులు అయితే అమ్మకానికి కలవండి. ఇవి బరువు వచ్చేసి రెండున్నర కేజీ అయితే ఉన్నాయి. ఇవి తూకం రేటుకి ఇస్తున్నాను కేజీ ఆరు వందల రూపాయలతో, అంటే పదహైదు వందల రూపాయలు ఫిక్స్ ప్రైస్గా చెప్తున్నాను ఒక్కొక్కటి. ఒకవేళ దూర ప్రాంతాలకైతే మీరే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవి రెండు అయితే ఒక దాంట్లో వచ్చేస్తాయి, మూడు వందల రూపాయల ఛార్జెస్ అవుతుంది. అలాగే ఇంకా కూడా చెప్తాను. అలాగే ఇక్కడ కనబడుతున్న ఈ రెండు డేగలు కూడా అమ్మకానికేనండి. ఇవి వచ్చేసి రెండు కలిపి నాలుగున్నర కేజీ అయితే అలా ఉంటాయి. ఇవి వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు ఫిక్స్ ప్రైస్గా చెప్తున్నాను. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మూడు వందల రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. అండ్ రెండు కలిపి ఒక దాంట్లోనే అవుతుంది. రెండు కలిపి ఒకటి తీసుకుంటేనే, ఒక్కొక్కటి అయితే మళ్ళీ విడిగా వేరే రేట్ వస్తుంది. ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మీరు ఎవరన్నా కావాలంటే ఫోన్ చేయొచ్చు. ఇది ఎర్రటి నెమలండి. బరువు వచ్చేసి రెండు కేజీల ఎనిమిది వందల రూపాయలు ఉంది. రెండు వందల ఎనిమిది రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు అవుతుంది. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసి ట్రాన్స్ ధర వచ్చేసి రెండు వేల రూపాయలు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి ఇది. అలాగే ఇక్కడ నెమలి చూడండి, ఇది మూడు కేజీల రెండు వందల గ్రాములు ఉంది. ఇది నాకు రెండు వేల రూపాయలు అయితే పడిందండి. నాకు ఎవరైనా మూడు వందల రూపాయలు ఇచ్చి తీసుకోవచ్చు. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీకే ఉంటాయి. ఇవి పెట్టెలు ఉన్నాయి కదా, ఈ పెట్టెలు ఈ పుంజుతో పాటే అండి. కేజీ ఏడు వందల గ్రాములు అయితే ఉన్నాయి ఒక్కొక్కటి. ఒకవేళ ఈ ఈ నాలుగు ఒకరే తీసుకున్నట్టయితే ఏడు వేల రూపాయలకి ఇచ్చేస్తానండి. నాలుగు వేల ఐదు వందలు, ఏడు వేల రూపాయలకి అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. దీంట్లోకైతే ఆనెలు అయితే ఏం లేవండి. ఇక్కడ కనపడుతున్న పట్టెడు చుట్టూ గల ఎర్రటి నెమలండి. ఇది రెండున్నర కేజీ అయితే ఉంది. కాదండి, మూడు కేజీలు అయితే ఉంది. ఇది వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు అయితే పడింది నాకు. రెండు రెండు వందల రూపాయలు ఇచ్చి తీసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. దీనికి ఒక చిన్న నోట్ అండి. దీనికి అయితే ఆన్ అయితే ఉంది, గమనించగలరు. నేనైతే తూకం రేటు చెప్తున్నాను ఆరు వందల రూపాయలతో. ఇవి మా రేట్ అండి, మీ సైడ్ ఇంకా తక్కువ ఉండొచ్చు, నేనైతే చెప్తున్నాను. ఇవి మా రేట్, మా సైడ్ రేటు మాత్రమే. ఎందుకంటే మా సైడ్ ఎందుకంటే వినియోగదారులు ఎక్కువ ఉంటారు కాబట్టి కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉంటాయి. మీకు పల్లెటూరులో కొద్దిగా తక్కువ ఉండొచ్చు. దయచేసి కమెంట్ అయితే చెడుగా పెట్టద్దు. ఇవి అందుబాటులో ఉండే రేటే అండి, ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు. అలాగే ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి పూలు అండి, రెండున్నర కేజీ సైజ్ అయితే ఉంది. ఇది కూడా పదహైదు వందలు పడుతుంది. అండ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి, దయచేసి గమనించగలరు. ఇది పొదిగిన పెట్ట ఉంది, అదైతే కావాలంటే అది కూడా పంపిస్తాను. బట్ నా దగ్గర నా కాడ కూడా గుడ్లు ఉన్నాయి, అంటే దీనికి వెళ్దండి ఏ రేటు. ఇది వచ్చేసి డేగ అండి, పచ్చకాకి డేగ. బరువు వచ్చేసి రెండున్నర కేజీ అయితే ఉంది. ధర వచ్చేసి పదహైదు వందల రూపాయలు. అండ్ దీనికి వచ్చేసి ఇది నాటుకోడి అండి. ఇది ఇది కూడా కేజీ ఆరు వందల రూపాయలు ఇస్తాను. రెండు కేజీ సైజ్ అయితే ఉంది. ఒకవేళ ఇంటి దగ్గరికి వచ్చినట్టయితే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏమైనా ఉండవండి, బల్క్గా తీసుకొని వెళ్ళొచ్చు. నా దగ్గర అయితే ఒక ఇరవై కేజీల వరకు అయితే నాటుకోళ్ళు అయితే ఉన్నాయి. ఇరవై కేజీల వరకు అంటే పది కోళ్ళు అయితే ఉన్నాయి. దయచేసి గమనించగలరు. ఈ రసంగి పుంజు అండి, పదహారు వందల రూపాయలకి అయితే తీసుకురావడం జరిగింది. చాలా రోజులు అయింది. అదే ఆ రోజు చూపించాను మీకు. కొద్దిగా ముక్కు అయితే ఇరిగింది కదా, ఇప్పుడైతే కవర్ అయింది, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇక్కడ కనపడుతున్నాడండి ఇవి ఏమంటే గిరిజా కోళ్ళు. వీటి గుడ్లు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. గుడ్డు ఇరవై రూపాయలు అయితే ఇస్తాను. పిల్లలు లేపుతాయండి ఇవి, పిల్లలు లేపుతాయి. అది ఆపుంది అయితే బ్రీడరు, పిల్లలు అయితే లేపుతాయి. అండ్ ఇవి పందాలకైతే పనికిరావు. మీరు ఎవరన్నా కావాలనుకుంటే నాటుగుడ్లు తినడానికి అయితే బాగుంటాయి. ఇరవై రూపాయలతో పంపించేస్తాను. అండ్ ఛార్జెస్ అయితే మీవే, నాకైతే ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టకూడదు. మాకు ఇక్కడ లోకల్ మార్కెట్లో అయితే ఇరవై ఐదు రూపాయలు పోతున్నాయి. అయితే మీరు అక్కడే అమ్ముకోవచ్చు కదా అనే క్వశ్చన్ అయితే వేయొద్దు. అలాగే ఈ రెండు పెట్టెలు అయితే అమ్మకానికి గలవండి. బరువులు అయితే మూడు కేజీలు ఉన్నాయి ఒక్కొక్కటి. మీ దగ్గర నుంచి చూపిస్తాను. అవిగోండి, మూడు కేజీలు అయితే ఉన్నాయండి. ఇవి అయితే ఒక్కొక్కటి రెండు వేల రూపాయలు ఫిక్స్ ప్రైస్కి అయితే చెప్తున్నాను. ఇవైతే రెండో కారు పెట్టెలండి. ఎవరన్నా కావాలంటే మీరు నన్ను సంప్రది సంప్రదించగలరు. అలాగే ఇంకో పుంజు ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కోడికాకి అండి. బరువు వచ్చేసి మూడు కేజీలు అయితే ఉంది. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అయితే ఉందండి. ఈ ధర వచ్చేసి మూడు వేల రూపాయలు ఫిక్స్ ప్రైస్ అయితే చెప్తున్నాను. దయచేసి గమనించగలరు. ఫైట్ వీడియో కావాలంటే పర్సనల్ చాట్ అయితే చేయండి. ఇంకా ఒక కోడిపుంజు ఉంది, అది కూడా చూపిస్తాను.
అలాగే ఇది వచ్చేసి కీరిపుంజండి, నల్ల జీలగ అంటారు, చిలక ముక్కు, మీరు బాగా చూడగలరు. బరువు వచ్చేసి మూడు కేజీలు అయితే ఉందండి. ఇలాగ రెండు పెట్టెలు ఉన్నాయి కదా, ఆ రెండు పెట్టెలతో పాటు అండి ఇది కూడా పది నెలల వయసు అయితే ఉంటుంది. ఇది కూడా అమ్మకానికి అయితే కలదు. ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఫిక్స్ ప్రైస్కి అయితే చెప్తున్నాను. దయచేసి బార్గెనింగ్ అయితే చేయొద్దు. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే దయచేసి ఇంటి దగ్గరికి వచ్చి చూసుకోగలరు. ఇంకా ఒకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కోడికాకి డేగండి. బరువు వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు కేజీలు అయితే ఉందండి, నాలుగేళ్ళ దగ్గర ఉంటుంది. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఉంటుంది. కోడి పెట్టెలను అయితే ఇప్పుడు క్రాస్ అయితే చేస్తుంది.